Friends, welcome to Sai ASEEL and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ విడికా సంబంధించిన ఓల్డ్ లైన్లో గల పిల్లలు అండి, డబల్ బాడీ గల పిల్లలు చూస్తున్నారు. పిల్లల క్వాలిటీ అయితే టూ టాప్ క్వాలిటీ గల పిల్లలు అండి. ఓకేనా? పిల్లలు చూస్తున్నారు, డబల్ బాడీ టూ టాప్ పిల్లలు అండి. వయసు వచ్చి ఐదున్నర నెలలాగా ఉంటుందండి. ఐదు నెలల నుంచి ఐదున్నర నెలలాగా ఉంటుందండి. మూడు పుంజు పిల్లలు తీసుకొస్తాం సేల్కి ఈరోజు. ఈరోజు ఆదివారం చేసిన వీడియో అండి. ఆదివారం నాలుగు గంటలకు తీస్తున్న వీడియో అండి ఇది. కొంచెం రైన్ పడుతుంది, మీకు అర్థమవుతుందో లేదో కొంచెం క్లారిటీ అయితే వాన పడుతుంది ఇక్కడ. సో తీస్తున్నాను, అర్థం చేసుకోండి. టూ టాప్ క్వాలిటీ పిల్లలు అండి. ఫేస్ క్వాలిటీ అయితే టూ టాప్ క్వాలిటీ అండి. కాళ్ళు కానీ మంచి సరైన కాళ్ళు అండి. చూస్తున్నారు మీరు. కోళ్ళు అయితే చాలా చాలా గొప్ప పాత లైన్లో అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. చాలా చాలా పాత లైన్లో కోళ్ళు అండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మంచి పిల్లలు చాక్కోవాలి అనుకున్న వాళ్ళకి తీసుకోవచ్చండి. సంక్రాంతి కల్లా పట్టాలు అయిపోతాయండి. సంక్రాంతి కల్లా పట్టాలు అయిపోతాయి. కానీ ఇప్పుడు కోతలు వేస్తాయి సంక్రాంతికి అయితే. నెక్స్ట్ సంక్రాంతికి అయితే కత్తెరలు అవుతాయండి. రెడీ చేసుకోవచ్చు, వేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ లైన్ లేదండి. మీకు క్వాలిటీలో అండ్ లైన్లో అయితే బ్రీడింగ్ లైన్లో అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. మనం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాము. ఈ పిల్లలు చూడొచ్చు, డైరెక్ట్గా వచ్చి చూడండి అండి. చాలా చాలా మంచి పిల్లలు. వానల వల్ల ఎటు వాన వల్ల కనపడతాయి లేదు అంటే బాడీ అనేది వాన పడినాక తడిచిపోయేట్టు ఉన్నాయండి కోళ్ళు. లేకపోతే హెవీ బాడీ ఉంటాయి కోళ్ళకి. సైగా మంచి సైజు వస్తాయి, పదహారులు వస్తాయండి. సో ఎక్కడైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలన్నా కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.